ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఐక్యత. CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఐక్యత వెంటనే.
అయిపోయిందా?
CPS వద్దురా, CPS వద్దురా, CPS వద్దురా.
బ్రదర్ బ్రదర్ ఇలా కోళ్ళు డైరెక్ట్ దగ్గరకు ఇట్లా తీసుకురా, పెళ్లి వీడియో అనుకుంటారా?
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
పెట్టుబడుల పెన్షను మాకొద్ది టెన్షన్, పెట్టుబడుల పెన్షను, పెట్టుబడుల పెన్షను. ఇది జేసీ.
జిందాబాద్ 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 జిందాబాద్. CPS వద్దురా, CPS వద్దురా, CPS వద్దురా. CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే. పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడు.
ఏసీ
TGE JAC, TGE JAC, TGE JAC. CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే.
CPS వద్దురా, CPS వద్దురా.
ఆవాజ్
పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఐక్యత.
ఆవాజ్ దో.
ఉద్యోగి భద్రత ప్రభుత్వాల బాధ్యత. ఉద్యోగి భద్రత, ఉద్యోగి భద్రత, ఉద్యోగి భద్రత. CPS వద్దు, CPS వద్దు. CPS నౌకరీ ఇంకెన్ని చాకరీ. CPS నౌకరీ, CPS నౌకరీ.
బాగాసేపు అయింది, బాగాసేపు అయింది.
CPS విధానాన్ని వెంటనే.
జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ అవుతున్నది.
ఆవాజ్
ఉద్యోగుల బాధ్యత, ఉద్యోగుల బాధ్యత,
ఉద్యోగుల భద్రత.
ఉద్యోగుల భద్రత.
ఉద్యోగుల భద్రత. CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే, CPS వద్దురా, CPS వద్దు.
మరి ఈరోజు Telangana రాష్ట్ర JAC CHAIRMAN మారం జగదీశ్వరన్న మరియు సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అన్న గారి పిలుపు మేరకు సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని మరి ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టరేట్ల ముంగట నల్ల బ్యాడ్జీలతో కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే క్రమంలో మరి జగిత్యాల జిల్లా JAC ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, retired employees, contract outsourcing employees మరియు ఇతర వర్కర్లు అందరూ కలిపి జగిత్యాల కలెక్టరేట్ ముంగట సిపిఎస్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సెప్టెంబర్ 1, 2004 రోజున అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పెన్షన్ హక్కును కాలరాస్తూ మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పటికి 50 సంవత్సరాల క్రితం నుండి కూడా ప్రతి ఉద్యోగి పెన్షన్ పొందుతుండు. మరి మాకు అప్పటికి ఉన్న హక్కును హరించి వేసి మాకు ఉద్యోగులందరికీ ఒక గుదిబండలాగా ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ కంట్రిబ్యూషన్ ఎటు పోతుంది, ఏమవుతుంది, అది పెట్టుబడులు ఎక్కడికి పోతున్నాయి అనేటివి కూడా పూర్తిగా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఇవాళ దాదాపు 35-40 సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి 60 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉద్యోగం చేసి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన వ్యక్తికి ఏ సంక్షేమ పథకానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం నుండి ఆనరోర్యం తీసుకునే వ్యక్తి ఎలిజిబుల్ కాదు. మరి అట్లాంటి ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 61 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ అయినాక మహా అయితే 5-10 సంవత్సరాలు బతుకుతారు. వాళ్ళకున్న కనీస పెన్షన్ హక్కును కూడా ఇవాళ ప్రభుత్వం తొలగించింది. మరి గత 21 సంవత్సరాలుగా మేము సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసే దిశగా కమిటీ వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా మరి 20 నెలలు గడుస్తుంది, ప్రభుత్వం ఇంతవరకు కమిటీ వేయలేదు కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు భట్టి విక్రమార్క గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మా యొక్క టీజీఈ JAC తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు వెంటనే కమిటీ వేసి మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే విధంగా కార్యాచరణ రూపొందించి ఇమీడియట్గా కమిటీ వేసి ముందుకెళ్లాలని వారిని కోరుతూ, అలాగే మా ఉద్యోగులందరినీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏ ఉన్నా కానీ కూడా మాకు తప్పకుండా అధిక సంఖ్యలో హాజరవుతారు. మరి ఈ పెన్షన్ విధానం, CPS విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానం అమలు చేసేంత వరకు కూడా మా యొక్క ఉద్యోగ JAC అనేది అసలే ఏ నిరసనలు తెలుపుతూనే ఉంటుంది, పోరాటం చేస్తూనే ఉంటుంది, ఎక్కడ కూడా విశ్రమించే లేదు. మరి మా యొక్క హక్కులన్నీ సాధించుకునేంత వరకు జేఏసీలో ఏ రాష్ట్ర JAC ఏ పిలుపు ఇచ్చినా కానీ కూడా దానికి కట్టుబడి జిల్లా జేఏసీగా మేమందరం ఐకమత్యం పోరాటం చేస్తామని తెలుపుతూ మా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర JAC తీసుకున్న పిలుపు మేరకు మన జగిత్యాలలో కలెక్టరేట్ ముందు పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ నుండి ప్రతి జిల్లా నుంచి కూడా హైదరాబాద్ వెళ్ళి అతి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి కనువిప్పు కావాలని చెప్పి ఒక ప్రయత్నాలు చేస్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేనిఫెస్టోలో చాలా అంశాలు, ఉద్యోగులకు సంబంధించినటువంటి చాలా అంశాలు కూడా మేము చేస్తాము, గత ప్రభుత్వం మీకు చేయలేదు, మేము మీకు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి మా యొక్క ఓట్లన్నీ వేయించుకొని ఈరోజు ఇప్పటికీ కూడా మా JAC తరఫున అంటే 206 సంఘాల నుంచి ఏర్పడినటువంటి JAC మారం జగదీశ్వర్ గారు CHAIRMAN, కో చైర్మన్గా ఏలూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో నిరసన కార్యక్రమాలు, ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఇస్తూ వస్తూ ఉంటే మేము అన్నీ చేస్తాము, మీకోసమే మేమున్నాము, ఈ ప్రభుత్వం మీది అని చెబుతున్నారు. కానీ ఏది కూడా కార్యాచరణ అనేది జరగడం లేదు. అందులో భాగంగానే JAC ఈ ఉద్యమమైనటువంటి కార్యక్రమాలు అనేటివి కూడా చేపట్టడం జరిగింది. అందుకే ఈరోజు ఇది సెప్టెంబర్ 1 అనేది పెన్షన్ విద్రోహ దినం అనేది ఇది ప్రారంభం మాత్రమే. దీని ద్వారా తర్వాత ప్రాతిపదికంగా అన్నీ కూడా యుద్ధ కార్యక్రమాలు కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రభుత్వానికి ఇప్పటి వరకైతే మేము ప్రభుత్వానికి ఇచ్చిన మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని మాత్రమే కోరుతున్నాము. ఇంకా కూడా మేము ఇంత నిరసన కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోతే చాలా కార్యక్రమాలు కూడా ఉధృతమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపడతాం. అవసరం పడితే ప్రభుత్వాన్ని కూడా స్తంభించేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. Telangana ఉద్యమంలో ఉద్యోగుల పాత్ర అందరికీ తెలిసిందే. మళ్ళీ ప్రభుత్వం దయచేసి మేము పని చేస్తున్నాం, మాకు పని చేసిన దానికి జీతం ఇవ్వండి, చేసిన పనికి మాకు వేతనాలు ఇవ్వండి అని మాత్రమే కోరుతున్నాము. గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మేము చేసిన పనికి మాత్రమే చేస్తున్నాము. ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రభుత్వ ఉద్యోగులుగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మరి కృషి చేస్తున్నటువంటి మాకు సరైన న్యాయం జరగకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు ఏవైతే JAC కోరినటువంటి 56 అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఫైనాన్షియల్ కొన్ని ఉన్నాయి, నాన్ ఫైనాన్షియల్ కొన్ని ఉన్నాయి. నాన్ ఫైనాన్షియల్ కూడా సంబంధించి కూడా ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం లేదు. కాబట్టి ఇదే ఒక వేదికగా మిమ్మల్ని ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులకు సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారో ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు.
ఉద్యోగుల బాధ్యత, ఉద్యోగుల బాధ్యత.